రంగంలో కూడా ఈ మధ్య నేను చూసి పత్రికల్లో చూసి నాకంటే చాలా చిన్నపిల్ల మా అమ్మాయి లాంటిది, సమస్త సన్మంగళాని భవంతు అన్నాను నేను. ఆ పిల్లతో మాట్లాడే అవకాశం నాకు లేదు కాబట్టి సమస్త సన్మంగళాని భవంతు అన్న ఆ అమ్మాయి మాట నన్ను అంత ఆకర్షించే saipallavi. saipallavi ఎంత చక్కని నటుడు. మెల్ల మెల్లగా వచ్చింది, క్రీమ్ బిస్కెట్ వేసింది. ఆ అమ్మాయి మొన్న ఏదో మాట్లాడుతూ, నేను అన్ని పాత్రలు ఒప్పుకోను, కథ వింటాను, నాకు తగినదైతేనే ఒప్పుకుంటాను, లేకపోతే వదిలేస్తాను. నమస్కారం అమ్మా, నీలాంటి వాడు కావాలి సినిమా సినిమా రంగానికి, చిన్నపిల్లైనా నమస్కారం పెట్టి ఆశీర్వదించాను. ఇంకో గొప్ప మాట ఆశ్చర్యకరంగా, నేను ఎప్పుడు కోస దుస్తులు పొట్టు దుస్తులు వేసుకుని వెయ్యను, నాకు అవి సౌకర్యంగా ఉండవు. ఎందుకు చెప్పిందంటే ఆ మాట, నా తల్లిదండ్రులు నా సినిమా చూసి గర్వించాలి. అంతేకాదు, ఇంకా ఆశ్చర్యకరమైన మాట చెప్పింది ఆ తల్లి. అంత ప్రేమ వచ్చింది నాకు ఆ అమ్మాయి అంటే, నా తల్లి నా తల్లి అంటున్నాను, బంగారు తల్లి. ఇంకో మాట చెప్పి, నా తల్లిదండ్రులు నా సినిమా చూసి గర్వించాలి. రెండోది, ఇరవై ఏళ్ళ తర్వాత నా పిల్లలు కూడా ఇది మా అమ్మ సినిమా, ఇది మా అమ్మ సినిమాను చూడాలని చెప్పింది ఆ saipallaviకి భగవంతుడు ఆయురారోగ్య భోగ భాగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని లలితాంబికను ప్రార్థిస్తున్న సినిమా రంగం బాగుపడుతుంది.